రేపే మనకు ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. అలానే కాకుండా మనకు శనివారంతో కూడి వస్తుంది. అలానే దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఆరుద్ర నక్షత్రం శివకోటి అంటే పుష్య పౌర్ణమి అండి. చాలా చాలా మంచి రోజు అండి. ఇలాంటి రోజు జన్మలో మనకు రాదని చెప్పొచ్చు. అంత శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ప్రతి ఒక్కరు కూడా అండి ఇది వేసుకొని చేస్తే చాలండి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మల దరిద్రాలు పోయి మనకేంటంటే కనుక శివానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఈ రోజున పరమశివుణ్ణి పూజిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్యం కూడా కలుగుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అయితే సర్వసాధారణంగా ఈ శక్తివంతమైన శివకోటి ఏంటంటే చాలా పవిత్రమైనది కదా. ఈ రోజు పూజ ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలి, అలానే కాకుండా ఎలాంటి పనులు చేస్తే మనకు ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేవటం, అలానే కాకుండా ఈ రోజున ఏంటంటే కనుక చక్కగా నిష్ట నియమాలతో మన మనసంతా కూడా భగవంతుడిపై అంటే లగ్నం చేసుకుని మనము నిష్ట నియమాలతో ఆ పరమేశ్వరుడిని పూజిస్తే పరమేశ్వరుడు సంతోషించి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడని కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అదేవిధంగా మనం ఈరోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఏంటంటే గనక పరమశివుడు అండి ఆనంద తాండవం చేస్తూ నటరాజుగా దర్శనమిస్తూ ఉంటాడు. కాబట్టి శివకోటి పర్వదినాన ముక్కోటి దేవతలందరూ కైలాసానికి చేరుకొని ఆనంద తాండవం చేస్తున్న పరమశివుణ్ణి దర్శించుకుంటారు. కాబట్టి ఈ శివకోటి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా ఏంటంటే గనక శివుణ్ణి పూజించి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసుకోండి. శనివారం ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చన్నీటితో స్నానం చేస్తే చాలా మంచిదండి. చన్నీటితో తలస్నానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. అయితే అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు, అలానే కాకుండా ఆరోగ్యం సహకరించని వాళ్ళు గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. అలా చేసిన మీకు ఏంటంటే కనుక ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని గంగాజలం చల్లుకోండి, లేదా పసుపు నీళ్లు చల్లుకోండి. మీ ఇంట్లో ఉన్న అష్టదరిద్రాలు పోతాయి. అలానే కాకుండా మీ ఇంటికి జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది. ఇక మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. ఈ శివకోటి పర్వదినాన్న ఇంట్లో పూజ చేసే ఆడవారు పూజ గదిలో ఉన్న శివలింగానికి గంధం బొట్టు పెట్టుకోవాలి. శివుడి పటానికి కూడా చక్కగా గంధం బొట్టు పెట్టుకొని తెలుపు రంగు పుష్పాలతో పరమశివుడిని అలంకరించి పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఏది చేసినా చెయ్యకపోయినా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఈ రోజున ఏంటంటే గనక ముక్కోటి దేవతలందరూ శివ దర్శనానికి వస్తారు. కాబట్టి ఈ రోజున శివాలయానికి వెళితే శివాలయంలో మనకు ముక్కోటి దేవతలతో పాటు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే కాకుండా వారి ఆశీర్వాదం కూడా లభిస్తుందని మనకు శాస్త్రాలు చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, శివాలయానికి అయితే వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి అక్కడ పరమశివుని పూజించుకోండి. అలానే కాకుండా స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో ఉప్పురాళ్ళు పసుపును వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. అలా ధరించడం వల్ల ఏంటంటే కనుక జీవితంలో కష్టాలు ఏర్పడతాయన్నమాట. కష్టాలు ఏర్పడి జీవితం అంతా కూడా కష్టాల బారిన పడిపోతుంది. కాబట్టి ఇలా ఏంటంటే తెల్లటి వస్త్రాలు కానీ లేదంటే మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా మీ దగ్గరలో ఉండే కొన్ని రకాల వస్త్రాలను ధరించండి, కానీ బ్లూ కలరు నలుపు మాత్రం ధరించకూడదు. అలా ధరిస్తే మీకు అంతా కూడా ఇంకా చెడే జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు జిల్లెడు పుష్పాలు సమర్పించి మనం భక్తితో నమస్కారం చేసుకుంటే చాలండి, కోరిన కోరికలన్నీ కూడా ఆ పరమశివుడు వెంటనే తొలగిస్తాడనమాట, అంటే తీర్చేస్తాడని చెప్పొచ్చు. ఈ రోజున శివాలయానికి వెళ్లే ముందుగా మనం ఏంటంటే కనుక నందీశ్వరుని దర్శించుకోవాలి. నంది కొమ్ముల మధ్యలో నుండి పరమశివుడిని దర్శించుకుంటే చాలండి, మనకేంటంటే జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా పరమశివుడు అనుగ్రహిస్తాడనమాట. ఇలా పరమశివుడిని మీరు దర్శించుకోండి. ఆ తర్వాత ఇంట్లో మీరు దీపారాధన చేస్తారు కదా, దీపారాధన చేసేటప్పుడు ఏంటంటే గనక తమలపాకు మీద మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టేసి ఏంటంటే దీపం వెలిగించండి. వెలిగించి ఆర్థిక సమస్యలు ఉండేవారు, అప్పుల బాధలు ఉండేవారు రూపాయి బిల్లని తీసుకుని సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిల్లని ఏంటంటే గనక దీపంలో వేసి వెలిగించి దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లని దానం చేస్తే అప్పుల బాధలు పోతాయి, ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోవటానికైతే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి దీపారాధన ఈ విధంగా చేసేసుకోండి. ఈ దీపం ఏంటంటే కనుక సంపూర్ణంగా ఆ పరమేశ్వరుడికి అందుతుంది, ఆ పరమేశ్వరుడికి చేరుతుందనమాట. అందుకే ఇలా దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత ఇంట్లో ఇంకొక రకంగా ఏంటంటే కనుక మీరు అంటే దీపాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారండి. మనం కూడా ఈ విధంగా పెట్టుకోవడం వల్ల, మనం కూడా ఈ రకంగా దీపారాధన చేయటం వల్ల మనకు కూడా మంచి ఫలితాలు ఉంటాయి, దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఇలా దీపారాధన చేసిన తర్వాత మీరు ఆ రూపాయి బిల్లని దానం చేస్తారు. అదేవిధంగా ఇంకొక విధంగా దీపారాధన చేసుకుంటే కష్టాలు పోతాయన్నమాట. జీవితంలో కష్టాలు అనేవి సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి కదా. కష్టాల బారిన పడిపోయి మనం చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటాం కదండి. కష్టాలు తీరనే తీరవు కదా. అలాంటి వాళ్ళు ప్రత్యేకించి ఈరోజు ఇప్పుడు చెప్పే విధంగా దీపారాధన చేసుకోండి. శని బాధలు పోవాలన్నా, కష్టాలు పోవాలన్నా, జీవితంలో ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు రావాలన్నా, అలానే ఏంటంటే కనుక మీకు దైవానుగ్రహం కలగాలన్నా సరేనండి, ఈ విధంగా దీపారాధన చేసుకోవటం వల్ల మంచి జరుగుతుంది. అంటే చాలా మంది కూడా అండి కొన్ని పదార్థాలను వేసేసి దీపారాధన చేస్తారు. ఇప్పుడు మనం చెప్పాలంటే రూపాయి బిల్లని వేస్తే అప్పుల బాధలు పోతాయని చెప్పాం కదా. మీరు అదే ప్లేస్లో ఏంటంటే కనుక లవంగాలను వేసి దీపం పెట్టినా మీకు కష్టాలు పోతాయి. యాలక్కాయని వేసి దీపం పెట్టినా మీకు ఏంటంటే కనుక ధనం వస్తుంది. నల్ల నువ్వులు ఉంటాయి కదండి, అవి 5 గింజలు దీపంలో వేసి వెలిగిస్తే మీ యొక్క జాతక సమస్యలు పోతాయన్నమాట. ఇలా ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క అంటే ఇలా మనం తీసుకునే పదార్థాలు ఉంటాయి కదా, వాటికి శక్తి ఉంటుందన్నమాట. అవి చాలా చాలా పవర్ని కలిగి ఉంటాయి. కాబట్టి దీపారాధన ఈ రోజున ఈ విధంగా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం మన పూర్వీకులు ఈ విధంగా దీపారాధన చేసేవారనమాట. కాబట్టి శివకోటి రోజు ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. అందులో మనకేంటంటే కనుక పౌర్ణమి కూడా ఉంది కదండి. పౌర్ణమి కూడా చాలా చాలా పవిత్రమైనది అనమాట, చాలా శక్తివంతమైనది. శనివారం రావటం ఇంకా విశేషమని మనకు వేద పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఈ పౌర్ణమి రోజున మనం చిన్న పని చేసినా, చిన్న దాన ధర్మం చేసినా సరేనండి, మనకు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి మన సుడి తిరుగుతుంది, మనకి ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. లైఫ్లో తిరుగు లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఇంట్లో భరించలేని కష్టాలు ఉన్నాయనుకోండి, భరించలేని బాధలు ఉన్నాయనుకోండి, దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక అందులో ఒక లవంగాన్ని వేయండి. వేసేసి ఆ పరమశివుడి పటం ముందు మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. స్వామి తండ్రి, నాకు ఈ కష్టాలున్నాయి నాయన, ఈ కష్టాలు పోవాలి, ఈ కష్టాల కూబిలో నుంచి నేను బయటపడాలి, కష్టం అనేది లేకుండా చూడనేసి ఇంకా దీపం వెలిగించి ఆ దీపంలో లవంగాన్ని వేసేసి ఇంకా మీరు ఆ తర్వాత ఏంటంటే సంకల్పం చెప్పుకుంటే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇలా ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది, ఒక్కొక్క పదార్థం మానవుడి యొక్క సమస్యని తీరుస్తుందన్నమాట. కాబట్టి ఇలా దీపారాధన చేసుకోండి. ఈ రోజు ఉల్లి వెల్లుల్లి అలానే కాకుండా ఏంటంటే నాన్ వెజ్ని తినకండి. నాన్ వెజ్ తిన్నా ఉల్లి వెల్లుల్లి తిన్నా మీకు ఏంటంటే కనుక జన్మాంతర దరిద్రాలు పడతాయండి. మీరు అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు, కష్టాల బారిన పడిపోతారు. కష్టాలు ఏంటంటే కనుక మిమ్మల్ని చుట్టుముడతాయి, కష్టాల కూపిలో పడిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలా మీరేంటంటే కనుక ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఇంట్లో వంకాయ కూరని వండకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక నాన్ వెజ్ని వండి తినకండి. చాలామంది చేసే తప్పేంటంటే కనుక ఇంట్లో మేము పూజ చేసుకున్నాం కదా, ఇంట్లో వండుకోకపోతే ఏంటి, బయట నుంచి తెచ్చుకుని తింటామని బయట నుంచి తెచ్చుకుని తింటూ ఉంటారండి. అలా తినటం వల్ల కూడా మనకు కష్టాలు వస్తాయండి, కష్టాలు ఏర్పడతాయండి, బాధలు సమస్యలు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక తలెత్తుతాయన్నమాట. అసలు ఈ రోజు తినకండి వంకాయ కూర, అలానే కాకుండా పొట్లకాయ కూరని తినకండి. తింటే ఏంటంటే కనుక కష్టాల కూబిలో పడిపోతారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకుంటే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలిసి వచ్చి మీ జీవితం మారిపోయి ఈ 2026 సంవత్సరం ఉంది కదా, మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే పౌర్ణమి కూడా ఉంది కదా. పౌర్ణమి కూడా చెప్పాలంటే చాలా చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ఫుల్ పౌర్ణమి అండి. అస్సలు దీన్ని ఏంటంటే కనుక వదులుకోకండి. ఈ పౌర్ణమి ఇలా రావటం చాలా విశేషం. అంటే ఎంత మంచి ఘడియలతో మనకు పౌర్ణమి ఏర్పడుతుంది కదా. అయితే మన జీవితంలో ఉండే అష్టదరిద్రాలు పోవాలంటే ఒక తెల్లని కాగితం తీసుకుని ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసి ఒక మనం ఏంటంటే ఎండుమిరపకాయని పెట్టి ఆ తర్వాత అర స్పూన్ కుంకుమ అర స్పూన్ పసుపుని పోసేసి పొట్లం కట్టి, ఆ పొట్లం కట్టిన తర్వాత ఎడమ చేతిలో పట్టుకొని తల చుట్టూదా 11 సార్లు తిప్పి మా దరిద్రాలు పోవాలి, మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దాన్ని ఏంటంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. అంటే ఇంటి నుంచి కొంచెం దూరంగా పడేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా మీ జీవితం మారిపోయి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ఇక మాకు ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, మీకు బాగా కలిసి వస్తుంది. దీనివల్ల ఏంటంటే దిష్టి దోషాలే కాదండి, మనకు చెడు దిష్టి కనుదిష్టి ఉంటుంది కదా, దాని నుంచి కూడా మీరు బయటకు పడగలుగుతారు. ఏదైనా సరే చెడుగాలి సోకిందని మనం భావించుకుంటూ ఉంటాం కదా, ఆ చెడుగాలి నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఈ తిదివార నక్షత్రానికి ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాలు మానవుడిపై చెడుగాలి ఆవహించి ఉన్న అలానే కాకుండా ఎవరైనా సరేనండి మనమంటే గిట్టని వారు ఏదైనా సరే ప్రయోగం చేయిస్తూ ఉంటారు కదా, ఆ ప్రయోగం నుంచి కూడా మనం బయటపడటానికి ఆవాలు అయితే పనిచేస్తాయి. ఈ ఎండుమిరపకాయ కూడా ఒక రకంగా దిష్టికి అంటే ఉపయోగపడుతుంది, దిష్టి నుంచి బయటపడేస్తుంది అనమాట. అందుకే తప్పనిసరిగా ఏంటంటే ఈ పరిహారం చేయండి. అష్టదరిద్రాలను పోగొట్టుకుని అష్టైశ్వర్యాలను మీ సొంతం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజండి శివాలయానికి ఖచ్చితంగా వెళతారు కదా, అయితే శివుడికి ఏంటంటే గనక ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. లేదంటే గంగాజలంతోనైనా సరే మీరు అభిషేకం చేయొచ్చు. అభిషేకం చేసిన తర్వాత శివలింగం పైన అక్షంతలు చల్లి నమస్కారం చేసుకుంటే ఆయుష్ పెరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి శివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా అభిషేకం చేయండి. అభిషేకం చేస్తే చాలా మంచిదనమాట. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇక మీరు ఈ రోజు ఏంటంటే కనుక గజస్తంభం దగ్గరండి శివాలయంలో ఒక్క దీపం పెడితే చాలండి, ఎంత దరిద్రుడైనా సరేనండి ధనవంతుడుగా మారటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు మనకు పౌర్ణమి కదా, అయితే ఇది తినండి. ఇది తింటే మంచిదనమాట, జాతక దోషాలు పోతాయి. ఏమీ లేదండి, పాలు అటుకులు బెల్లం ఏంటంటే కనుక మనకు వెన్నెల ఉంటుంది కదండి, వెన్నెల కిరణాలు పడేలాగా పాలు అటుకులు బెల్లం పెట్టి ఆ బెల్లాన్ని పాలు అలానే కాకుండా ఆ వెన్నెల కిరణాలు ఉంటాయి కదా, అది అబ్జర్వ్ చేసేలాగా చూసుకోవాలి. వెన్నెల్లో అమృత ఘడియలు దాగుంటాయి. ఈరోజు అమృత ఘడియలు అనేవి వెన్నెల్లో ఏర్పడుతూ ఉంటాయి. ఆ ఘడియలు అలానే కాకుండా చెప్పాలంటే అతీత శక్తి రేడియేషన్ అంటారు కదా, అది చాలా పవిత్రమైనదనమాట. అలా పవిత్రమైన వాటి కింద మనం పెడుతున్నాం కదా, అదంతా కూడా అబ్జర్వ్ చేస్తుందండి. అలా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ పాలు కావచ్చు, ఈ బెల్లం కావచ్చు, అటుకులు కావచ్చు, అతీత శక్తివంతంగా మారతాయి. అలా మారిన తర్వాత దీన్ని మనం పాయసం చేసుకుని కూడా తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా తినేయొచ్చు. అలా తినటం వల్ల కూడా ఫలితాలు ఉంటాయి. అలా తినటం వల్ల కూడా మన జీవితం అనేది పూర్తిగా మారిపోయి మనకు మంచి జరుగుతుంది. మంచి ఫలితాలతో మన లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. మనకు గ్రహ దోషాలు ఉంటాయి కదా, పూర్వకర్మ శాపాలు పాపాలు ఉంటాయి కదా, వాటి నుంచి మనకేంటంటే గనక ఫలితాలు చక్కగా ఉంటాయి. వాటి నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అటుకులు పాలు బెల్లం ఏంటంటే కలిపి తినండి. ముందుగా వెన్నెల ఎక్కడైతే పడుతుందో కిరణాలు అక్కడ పెట్టి తినండి. వెన్నెల్లో ఈరోజు అమృతం అనేది ఉంటుందన్నమాట. ఆ అమృతం ఇందులోకి అబ్జర్వ్ అయిపోతుంది. ఇది తీసుకోవటం వల్ల మంచి జరుగుతుందని శాస్త్రం చెప్తుందన్నమాట అండి. ఆ తర్వాత ఈరోజు ఆవుకి ఇది పెట్టండి ఖచ్చితంగా. ఈరోజు మనకేంటంటే గనక మనకు అంటే శివకోటి కదండి, అయితే ఈ రోజున ఇది పెట్టుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పౌర్ణమి కూడా ఉంది కాబట్టి ఆవుకి ఇది తినిపించడం వల్ల మీరు కోరిన కోరిక తీరుతుంది, మీరు కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీ లైఫ్లో మీరు ఏంటంటే కనుక చేంజెస్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే ఆవుకి ఇది తప్పనిసరిగా తినిపించండి. ఆవుకి ఇది తినిపించడం వల్ల అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధించి జీవితంలో ఉండే నరకాలన్నీ కూడా దూరం అయిపోతాయండి. నరకాల నుంచి మీరు బయటపడతారనమాట. ఆర్థికంగా ఫైనాన్షియల్గా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఆవుకి ఇది పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసేవారు ఆవుకి ఈరోజు ఏంటంటే కనుక శనగలు ఉంటాయి కదా, శనగల్ని నానబెట్టి ఉడకబెట్టి బెల్లం కలిపి ముద్దలాగా చేసి ఆవుకు పెడితే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. లైఫ్లో అభివృద్ధి లేదని బాధపడతారు కదా, అయితే అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక లైఫ్లో చక్కటి అభివృద్ధి పొందాలంటే టమాటాలను ఈరోజు ఆవుకు తినిపిస్తే లైఫ్లో చక్కటి అభివృద్ధిని చూసే అవకాశం ఉంటుందన్నమాట. జీవితంలో మేము ఎప్పుడు ఫెయిల్ అయిపోతున్నాం, మేము ఎప్పుడు కూడా సక్సెస్ అవ్వట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు బంగాళదుంపని తినిపిస్తే మీకు ఫెయిల్యూర్ అనేది తగ్గిపోయి సక్సెస్నెస్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. లైఫ్లో మీరు ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పొచ్చు. ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక బెల్లం నీళ్లు బియ్యం పిండి అండి ముద్దలాగా చేసేసి చక్కగండి కలిపి ఆ తర్వాత ఆవు కనుక తినిపిస్తే మంచి జరుగుతుంది. మీకు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయన్నమాట, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది కాబట్టి ఆవుకు మనం కొన్ని పదార్థాలను తినిపించడం వల్ల, కొన్ని ఆవుకు మనం పెట్టడం వల్ల మనకు ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆవును పూజించిన ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారని మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఆవుని ఈ విధంగా పూజించటం, ఆవుకు నమస్కారం చేసుకోవటం, ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయటం, అలానే కాకుండా ఆవుని తాకటం ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. అలానే మీ ఇంటి తలుపుల పైన ఏంటంటే కనుక ఈ రోజు స్వస్తి గుర్తు వేసుకోండి. బీరువా పైన స్వస్తి గుర్తు వేయండి. ఇలా వేస్తే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. మన జీవితంలో ఉండే నష్టాలను కష్టాలను తొలగించి అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తుంది అనమాట. ఇంట్లో ధూపం వేసుకోవటం, ఇంటి తలుపుల పైన స్వస్తి గుర్తు వేయటం, బీరువా దగ్గర స్వస్తి గుర్తు వేయటం, బీరువా లాకర్ల పైన కూడా స్వస్తి గుర్తు వేసుకుంటే అదృష్టమే అదృష్టం అండి. ఇక మనకు తిరుగుండదనమాట. ఈ రోజు నల్లటి వస్త్రాలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా శని పెరిగి మీకు అష్ట కష్టాలు అయితే తప్పవి, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో వంకాయ కూర వండినా కానీ మస్తు కష్టాలు పడతారండి, చాలా కష్టాలను ఎదుర్కొంటారనమాట. అది కూడా అవాయిడ్ చేయండి. నాన్ వెజ్ అస్సలు తినకూడదు. కోరి మీరే దరిద్రాన్ని మీ పక్కన పెట్టుకున్న వారు అవుతారు కాబట్టి నాన్ వెజ్ తినకండి. అలానే కాకుండా దూర ప్రయాణం చేయకపోవటమే బెటరు. ఇంకా తర్వాత ఈరోజు నల్ల నువ్వులను తీసుకుని ఎవరికైనా సరేనండి దానం చేయండి, ఇంటికి తెచ్చుకోకండి. కాకపోతే ఏంటంటే కనుక కొని బయట నుంచి బయటికి ఏంటంటే కనుక దానం చేస్తే శని బాధలు పోయి కోటి జన్మల పుణ్యం కలిగి మన లైఫ్ చేంజ్ అయ్యి సంవత్సరం అంతా కూడా మనకు చక్కగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట అండి.